ప్రార్థన. సర్వోన్నతుడుగు తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త అని నా నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించగలిగే హృదయాన్ని, మనస్సులను మాకు అనుగ్రహించి మమ్మల్ని సజీవ లెక్కలు ఉంచిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఈ వాక్య ధ్యానమును ధ్యానించుచుండగా దాగి ఉన్న మర్మములను మాకు బయలుపరిచి నీ సారూప్యతలోనికి మారగలిగే కృపను, దయను, కరుణను మా మీద కనపరచమని ఈ మా మనవులను మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మొదటి రాజుల గ్రంథము ఏడవ అధ్యాయము చివరిలో రాజైన సొలొమోను తూరులో నివసిస్తున్నటువంటి ఇత్తడి పనిచేయుటలో నిపుణత కలిగినటువంటి హీరామును పిలిపించుకొని హీరాముతో విచిత్రమైన పనులు కలిగినటువంటి, చేయగల నైపుణ్యం కలిగినటువంటి హీరాము చేత బొమ్మలు చెక్కించి ఎడ్లు, నె నెమలి, దూడలు, తామర పుష్పములు, ఒలీవ పద్మము ఇలాంటివి అన్నీ కూడా గోడల మీద, పలకల మీద, ద్వారబంధకాల మీద వీటన్నిటినీ కూడా చెక్కించి మందిరము సంపూర్తి చేసి దావీదు రాజు ఖజానాలో ఉన్నటువంటి ఖజానాను మందిరములో తీసుకొచ్చి పెట్టినట్లుగా మనం ఈ అధ్యాయంలో మనము గమనించగలము. ఈ ప్రణాళిక తండ్రి దావీదు తండ్రి అయిన దావీదు వద్ద నుంచి మరి అలాంటి ఆలోచన కలిగి ఆ ఆలోచనను సఫలీకృతం చేయనట్లుగా కుమారుడు ఉద్దేశం కలిగి ఉన్నాడు. మరి అలాంటి ఉద్దేశాలను తండ్రి ఎడల, దేవుని ఎడల, అదోనై వాడి ఎడల మనం కలిగి ఉన్నామా? కలిగి ఉంటే మన యొక్క ఆశలను ఆయన సఫలీకృతం చేయు వాడై ఉన్నాడని గమనించగలం. ఈ కొన్ని మాటలు హషేం వారు మన వెనుకలు ఫలింపచేయునుగాక. ఆమేన్.